Subscribe now and press the bell icon. Never miss an update.
Hi అండి, welcome to Mary garden. నేను మళ్ళీ ఈరోజు ఉదయాన్నే వచ్చి మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయని చూడడానికి వచ్చాను. వస్తే ఈ కాకరకాయలు ఉన్నాయండి. మళ్ళీ కాకరకాయలు చాలా పెద్దవి అయినాయి, చూపిస్తున్నాను చూడండి. అవి కూడా నేను హార్వెస్ట్ చేసేస్తాను. చూసారా, ఇక్కడ కింద చిన్న బిల్డింగ్ మీద ఉన్న గార్డెన్ పైన కాకరకాయలు బాగున్నాయి కదండి. ఎందుకంటే చాలా ఇష్టంతో మనం పెంచుకునేటప్పుడు మనకి మనకి కోరుకున్నట్టు కూడా ఆ కాయలు అలా వస్తూ ఉంటాయండి. ఆ మొక్కలతోటి మాట్లాడాలి మనం ఉదయం సాయంకాలం. నేను అలాగే మాట్లాడతాను. మీరు నాకు మంచి పంటను ఇస్తున్నారు అనేసి మొక్కలు నేను అభినందిస్తానన్నమాట. ఏంటి ఇలా మాట్లాడుతుంది ఇప్పుడు అనుకుంటారా? మన మొక్కలు కూడా ప్రాణం ఉన్నాయే కదండి. ఆ ప్రాణం ఉన్న బట్టే కదా మనకి పోషకారకమైన ఈ కాయగూరలు మరి ఎంత ఆరోగ్యం అండి. ఇవి ఇలా పండించుకుంటున్నామంటే పైన ఉన్నాయండి చూడండి. ఇక్కడ అయిగండి సరే, ఇక్కడ చిక్కుడు పాదును ఈ పాదు కలిసింది. ఇది నేరేడు చెట్టు అండి. ఈ నేరేడు చెట్టు మీదకి పైకంట ఎక్కింది చిక్కుడుకాయలు అలాగా పైకంట ఉన్నాయి. నేను నాకు అందలేదు, కొన్ని సీడ్స్ కానీ ఉంచేసాను. అవి తీసుకుంటాను, కనెక్ట్ చేసుకుంటాను. కలెక్ట్ చేసుకుని అవి మళ్ళీ సీజన్ టైంలో అవి పెట్టుకుంటూ వచ్చేస్తాయండి. నేను ఏది కూడా బయట ఇంతకుముందు కొనేదాన్ని, అన్ని సీడ్స్ తీసుకుని ఇంట్లో పెట్టుకుని పెట్టుకునేదాన్ని. ఇప్పుడు నావి నాకే సరిపోతున్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చూసారండి, చాలా బాగున్నాయండి.
టేస్ట్కి టేస్ట్ ఉంటాయి. నాకు ఎక్కువ బాగా బాగా ఎక్కువ వచ్చేసినాయి నాకేం పర్వాలేదు అనుకుంటా కూడా కాదు, కానీ ఎంత వచ్చినా సరే అది ఆనందంగానే సంతోషంగానే ఆ సంతోషాన్ని మిమ్మల్ని కూడా పంచుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి. చాలామంది మా మన సబ్స్క్రైబర్లు అందరికి కూడా మరీ మరీ చెప్తున్నాను. ఇందులో మీరు ఒక్కసారి దిగితే ఎంత అనుభూతి ఉంటుందో, ఎంత ఆరోగ్యం ఉంటుందో. టెర్రస్ గార్డెన్ మీద ఉన్న అనుభూతి ఎక్కడా లేదండి. అంత ఆరోగ్యకరమైన ఆహ్లాదంగా ఉంటుంది. ఇంత పెద్ద గార్డెన్ అయిపోయింది చూసారా. ఈ సీతాఫలాలు మనకి ఇప్పుడు పూత పూత వస్తుంది, పూత వస్తుంది చూసారా. చిన్న చెట్లకి ఇదిగోండి కంటైనర్లు ఎలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏమి బలానికి ఏమి వేయలేదు, అసలు నేను శ్రద్ధ తీసుకోవటం లేదు. రోజు ఉంటుంది పని లేదు. జాంకాయలు కూడా చూసారా, అవి కూడా వచ్చేస్తున్నాయి. జామ చెట్లు, మామిడి చెట్లు వాటికి బలంగా ఉండుంటే కనుక టయానికి పోతేసేసి కాయలేసేస్తుంది. మళ్ళీ అంటే చూసారా కింద నుంచి ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోరు ఇంత పైకి, ఇంకా దాని దారి చూపించాను అలాగా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళా వస్తున్నాయి, ఇలాగే ఉంది. ఇది వెనకాల ఉన్న బిల్డింగ్ అండి, కింద నుంచి వచ్చింది మొక్క. అదిగోండి, ఇంకా దీన్ని శ్రద్ధ చేయలేదు, ఓన్లీ నీళ్ళే వేస్తున్నాను అంతే. అది అరటి మొక్క, అది చక్కెరకేళి అండి, చక్కెరకేళి వస్తుంది అది. నేను దీనిలో ఉన్న టమాటా నారు తీసేసి కొంత మట్టుకు ఉంచేసాను, దీనికి ఇంకా బలం సరిపోద్ది అనేసి. ఇంకా రెండు మూడు మొక్కలు ఎన్ని ఉన్నాయి తీసేసి వేరే దాంట్లో పెట్టాలి. అది వేరే టైంలో ఇంకో వేరే కుండీలో పెడతాను. ఇక్కడ కొన్ని పెట్టాను. ములగ చెట్టు పూత చక్కగా కాస్తుందండి. పూత మట్టుకి వేస్తుంది తీస్తుంది. మరి కాయలు ఎప్పుడు నిలబడతాయో కాయలు చూసేదాకా చూడాలి. మామిడి చెట్టు మరలా పూతేసింది. ఇదిగోండి, ఇది నల్లేరు కాడ, నల్లేరు కాడ ఇది పచ్చడి చేసినట్టు చూపించాను. ఆ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడానండి. చిన్న చిన్న కుండీలో మామిడికాయలు అలా కాస్తాయంట, కాసినప్పుడు కూడా చూపించాను మీకు, చేసుకుంటూ ఉంటుంది. అవి పైన ఆ పైన చెట్టు చూసారండి. ఇప్పుడు పైకి వెళ్తాను, అక్కడ బీన్స్ కూడా ఉన్నాయి, బీన్స్ వచ్చినాయి, అవి కూడా చేస్తాను. ఇప్పుడు తోటకూర ఉంది కదా, ఇప్పుడండి తోటకూర నేను ఇది కూడా హార్వెస్ట్ చేసుకుంటాను. తోటకూర చాలా ఇష్టం అండి ఇది నాకు. అంటే ఇవి అక్కడక్కడ వచ్చినాయి అనమాట, అక్కడక్కడ వచ్చిన మొక్కలు. ఈ మందార మొక్క చూసారా, చిన్న మొక్క కింద వేసాను, ఇంత పెద్ద అయిపోయింది చూడండి. పువ్వులు ఈ ఇన్ని కింద నుంచి కూడా పువ్వులు కాస్తానే ఉంటుంది. ఏం పెద్ద పెద్ద ఆకులతోటి ఆ కలర్ కలర్గా ఉంటుందండి. పెద్ద పువ్వు అది, ఒకే రకంగా పెద్ద పువ్వు. ఓకే అండి, నేను హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఈ చెట్లు ఉన్నాయి చూస్తారా, మలబారీ ఫ్రూట్స్ అండి. ఇవి మలబారీ ఫ్రూట్స్ ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పండిపోయిన కాయల్లా రాలిపోద్ది. రాలిపోక ముందు మనం తీసుకొని అవి మనం కడుక్కొని తిని తింటే బాగుంటుంది. ఇది చాలా ఇష్టం అండి నాకు, ఎంత బాగా అందంగా కనిపిస్తుందో ఇది చూసారా. ఈ మొక్కలు కూడా మనం తయారు చేసుకున్నాయి. అంజూరు చెట్లు కాక వచ్చానండి. చక్కని పంట అండి. మీరు ఇలాగే ఏం అవసరం లేదండి, మనకి కూరగాయల చెత్తతోటి మనం పండించేసుకోవచ్చు. కూరగాయల చెత్త. ఇది ఇన్సులిన్ ఆకండి, ఇది ఇన్సులిన్. ఇది ఉదయం నాలుగు రెండు మూడు ఆకులు తీసి తినేస్తాండి కడుక్కొని. షుగర్ కొంచెం కంట్రోల్ అవుతుందండి. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు జామాకులు మన ఇంట్లోనే ఉంటాయి. జామాకులు ఒకరోజు, నేరేడు ఆకులు, సీతాఫలం, ఇది సీతాఫలం చెట్టు అండి. ఈ ఆకులు, ఈ ఆకులు, ఈ ఆకులు మూడు కూడా మనకు షుగర్ కంట్రోల్ చేసే అవి కూడా అండి. ఎందుకంటే కొంచెం రొంప జలుబు మనకి ఎక్కువగా పట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏమి అవసరం లేదండి. ఇదిగో లెమన్ గ్రాస్ ఉంది కదా, దీన్ని కడుక్కొని మనం మరగబెట్టి నీళ్ళు తాగేస్తే కంట్రోల్ అయిపోద్ది అండి. capcicum, నిమ్మకాయలండి, ఇది నిమ్మ చెట్టు.
ఇలాగా మిద్ది మీద అంటే టెర్రస్ గార్డెన్ అంటే దేనికంటే అండి, ఇలా చ మొక్కలు చక్కగా పచ్చని మొక్కలతోటి ఉదయమే వచ్చి మనం ఒక గంట సేపు ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటుందండి. నాకు ఇంకా బలహీనత అంటే రాదు. కాకపోతే ఇది వాతావరణం గురించి కొంచెం నాకు బా రొంప కింద ఉంది, అదేమి కాదు. అయినా సరే ఎంతో ఇష్టంతో వస్తాను కాబట్టి అంత ఆరోగ్యాన్ని పొందుకుంటాం. మీరు కూడా చేసుకోండి, ఇలాగా చేసుకుంటారు కదా, నేను చెప్పినట్టు చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే కనుక ముందుగా చిన్న చిన్న కుండీలు ఇంత పెద్ద పెద్ద పంటలు పండించుకుంటున్నామంటే చాలా గ్రేట్ కదండి. ఓ అన్ని మొక్కలు ఉన్నాయండి, లేనిదంటూ లేదు నాకు. ఇది మళ్ళీ పూత వేస్తుంది మామిడి చెట్టు. ఇదేముంది ద్రాక్ష చిగురించింది ఎక్కడన్నా. మరి ఇప్పుడు ఈ మధ్యన ఈ వస్తుందో లేదో చూడాలి. సపోటా చెట్లు అండి, సపోటాస్ కూడా కాస్తున్నాయి. ఈ ఇది కూడా మామిడి చెట్టే. దాని వేర్లలో నుంచి మనం బలంగా మనం ఈ మొక్కలతో మొక్కలు బలంగా ఉండాలంటే ఏం చేయాలంటే దాన్ని మనం రి రిపోర్ట్ చేయవసరం లేదు. పెద్ద పెద్ద ట్యాంకులు కట్టించాం కదండి, వారిని మట్టి కొంచెం ఇలాగా మనం ఖాళీ చేసుకొని ఆ ఖాళీ చేసిన దాంట్లోనూ పోషకాహారం ఏదైతే ఉందో వర్మీ కంపోస్ట్ కానీ కంపోస్ట్ కూరగాయలతో తయారు చేసిన దాన్ని ఆ మొక్కలకి ఇంత వెల్లడుపున ఈ వారే మట్టి కొంచెం వెల్తి చేసుకొని అది వేసుకుంటే అది క్రమక్రమంగా ఆ బలాన్ని లాక్కుంటుంది అనమాట ఆ వేర్లకి. మరి ఇంతది మనం తీయాలంటే చేయలేం కదా, పెద్ద చెట్లు అయిపోయినాయి, అదే అలా అవుతూ ఉంటుంది. అయిగోండి కాయలు కూడా బాగానే కాస్తాయి. ప్రతిసారి మీకు చూపిస్తున్నాను, పెద్ద పెద్ద కాయలు వస్తాయండి. ఇది చూడండి ఎంత సైజు వచ్చినాయి, ఎంతంత సైజు. ఇవి కూడా చెట్టులాగా చిన్న చిన్న చెట్టు.
పచ్చిమిరపకాయలు అండి. ఈ పచ్చిమిరపకాయలు పూత రాలిపోతుంది, కదిపితే రాలిపోతుంది. వేరుశనగ వేసాను కదా, ఆ వేరుశనగది మళ్ళీ వస్తుంది. ఏమైనా కాయలు వస్తాయని చూడాలి. ఆకుకూర ఎన్ని చిగురేస్తుంది, ఆకు రాలిపోయి మళ్ళా చిగురేసి. ఇది వసంతకాలంలో చెట్లకి మంచి ఓ ఆనందకరమైన కాలం అండి ఇది చెట్లు. ఎందుకంటే ఆకు రాలిపోద్ది, మళ్ళీ పూత వేస్తుంది. ఆకు ఎప్పుడైతే రాలిపోయి మళ్ళీ పూత వచ్చిందో అప్పుడు మనకి ఫలాలను ఇస్తుంది అనమాట. ఇది ఎంత చెట్టు అయిందో చూసారా ట్యాంకులోను. కానీ వచ్చేది వేసవకాలం కదండి, ఇక్కడ చెట్టు కింద నుంచి ఉంటే చాలా నీడనిస్తుందండి. మనం ఇదివరకు రేగు షెడ్ వేసుకునేవాళ్ళం, ఇప్పుడు రేగు షెడ్ వేయటానికి లేదు కదా, ఈ చెట్లు నీడ సరిపోద్ది. ఎందుకంటే ఇక్కడ రూమ్ ఉంది కాబట్టి ఈ పక్కన మనం ఏదైనా మొక్కల పని చేసుకోవాలనుకుంటే ఈ నీడ సరిపోతుంది. చూసారు కదండి, వంకాయలు కూడా వచ్చినాయి. వంకాయలు వంకాయలు హార్వెస్టింగ్, చిక్కుడుకాయలు, మరి కాకరకాయలు ఇవన్నీ చేస్తాను. ఆల్బక్రా అండి కాయలు. ఈ చెట్టు ఇది ఆన్లైన్లో పెట్టింది, పెద్దదయిందండి ఇది. ఇది కాపు ఎప్పటికి వస్తుందో చూపిస్తాను. అది కూడా ఇది కూడా కాసేద్ది. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది ఈ చెట్టు స్వీట్ లెమన్. పోయిన సంవత్సరం పూత పూసింది, కాసింది. ఈ సంవత్సరం రాలేదు మరి ఏంటో. టమాటాలు అంటే టమాటా నారు ఎక్కడన్నా ఎక్కువ మొక్కలు వచ్చినాయని తీసుకొని అది అలాగ అలా పెడతాను. ఇందులో గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, అందులో పెట్టాను. ఇందులోను చూసారా చక్కగా ఎదిగింది. ఇది దవనం అండి. ఇది మరో మొక్క, చాలా స్మెల్ బాగుంటుంది, నాకు ఇష్టం అండి అది. ఈ మొక్క చూసారా, ఆకే కలర్ పువ్వుల్లాగా వస్తుంది అన్నమాట. ఇదండి అందానికి ఉంటుంది. మధ్యలో చెట్ల మధ్యలో పెట్టాం. చూసారా ఆకు ఎలా వస్తుందో, సూపర్గా ఉందండి. అందరూ అంటున్నారు ఇన్ని మొక్కలు మెయింటైన్ ఎలా చేస్తున్నారండి బాబు, మాకు రెండు మొక్కలు చేసుకుంటే రావట్లేదు, మీకు బాగా వస్తున్నాయి, ఎలా వేయాలి ఏంటి అని అంటున్నారు. నా వీడియోలు చూడండి, వీడియోల్లో కొన్ని నేను మొక్కలకి ఏది వేస్తున్నానో అవన్నీ కూడా ఉన్నాయి, చూ చూడండి. చూసి మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. ఇవి మందార మొక్కలు ఎన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా ఒకే చోట ఉంటే కనుక అవన్నీ మనకి ఒక డెకరేషన్ లాగా ఉంటాయి అన్నమాట. ఇవి ఉన్నాయి కదండి. మళ్ళీ మా పాప ఏం చేసింది చూసారా, మళ్ళీ అలాగే చేసింది తోటకూర. ఎందుకంటే ఇప్పుడు ఇంత నీట్గా ఎప్పటికప్పుడే ఉంటుంది. దాన్ని పొద్దున్న సాయంత్రం వచ్చి చూసుకోవాలండి. మన ఫ్లోర్ ఎక్కడన్నా తడుందా చూడసారు, ఎంత నీట్గా ఉందో. మా మా పాప నాకు ఎంతో హెల్ప్గాను మరి అన్ని మొక్కలకి ఏది వేయాలో నన్ను నన్ను చూసి నేర్చేసుకుంది. నాకు చాలా ఆనందం, సంతోషంగా ఉంది.